అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో అటు కొత్త మిర్చి రకాలైతే సరుకులు బాగానే వచ్చినాయి. అంటే విపరీతం కాదు, రోజుట్లాగానే వచ్చినాయి. మొత్తం టోటల్గా బోర్డు చూసుకుంటే ఇరవై రెండు వేలు దాకా వస్తే ఆరు ఏడు వేలు దాకా కొత్త మిర్చి రకాలు వచ్చినాయండి. అటు కర్నూలు వైపీ, ప్రకాశం వైపీ. ఆ కొత్త మిర్చి రకాలు ఏ రకాలు వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏసీకి సంబంధించి ఒక పదిహేను వేలు దాకా రావడం జరిగింది. యార్డ్లో స్టాకులు బాగానే ఉన్నాయి. ఈరోజు ఈ స్టాకులున్న ఏసీ మిర్చి రకాలు కానీ కొత్త మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. మార్కెట్ ధరలు కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు చూసే చూద్దాం డైరెక్ట్గా, లేట్ చేయకుండా. లైక్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది అప్డేట్ ఇచ్చినప్పుడు. ముందు కొత్త సరుకులు Teja, D D one zero eight one, బ్యా సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు ఈ రకాలు వస్తున్నాయి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, క్వాలిటీ ఉన్న మిర్చి పదిహేను వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, టాపు పదహారు వేలండి. తర్వాత డీడీ ఈ రకం one zero eight one one zero eight one పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు. డీడీ క్వాలిటీ ఉంటే పదివేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. ఈ త్రీ ఫోర్ వన్ అయితే డీలక్స్ అది కూడా పదివేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి, ఆరుమూరు ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. వీటిలలో రైన్ టచ్లు, కొద్దిగా వర్షం దర్శన కాయలు, మచ్చకాయలు ఇవన్నీ ఉంటే ఏడు వేలు కానించి తొమ్మిది వేలు లోపు జరుగుతున్నాయి ఎక్కువగా. సైజు తక్కువైన రంగు ఉంటే డ్రై ఉంటేనే సేల్స్ విధంగా ఒక రకంగా బాగుంది. ఇవండి కొత్త మిర్చి సరుకులు. ఇంకా ఈరోజు ముందు డీడీ కర్నూలు డీడీ ఏసీ మిర్చి చూసుకుంటే అటు పెద్దగా కర్నూలు డీడీ వచ్చేసి ఏసీ మిర్చికి కొత్త మిర్చి రకాలకి పెద్ద తేడా లేదండి. అవి కూడా పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. ఏసీ కూడా త్రీ ఫోర్ వన్ కొత్త ఏని ఏసీ ఒకే విధంగా ఉన్నాయి. ఇవి కూడా పదివేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న మిర్చి Guntur mirchi marcket వచ్చేసరికి రెండు మూడు వందలు కొద్దిగా ఎక్కువ రేటు జరుగుతుంటాయి ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు తొమ్మిది పదివేలు కానించి పద్నాలుగు వేలు దాకా అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా బ్యాడిగి రకాలు చూసుకుంటే అటు సింజెంటా బ్యాడిగి కానీ, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ, టూ జీరో ఫోర్ త్రీ, సువర్ణ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అధికంగా లేవండి. మీడియం మీడియం బెస్ట్ లేకపోయినా కొద్దిగా సింజెంటా బ్యాడిగి సేల్స్ పరంగా కొద్దిగా అడుగుతున్నారు, కానీ క్వాలిటీలు అయితే లేవు. మార్కెట్ ధర చూసుకుంటే ఇటు ఎనిమిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయండి ఈ రకాలు. త్రీ డబల్ ఫైవ్ కానీ మీడియం క్వాలిటీలు. హయ్యెస్ట్ రేట్ కనుక మనం చూసుకుంటే పన్నెండు వేలు టాప్ అండి. ఏదైనా సింజెంటా బ్యాడ్కి క్వాలిటీ ప్రకారంగా దేశవాళీ క్వాలిటీ మచ్చలేదు, బాగుంది క్వాలిటీ అనుకుంటే పన్నెండు వేలు పైన రెండు మూడు వందలు డిఫరెన్స్ ఉంటుంది. సహజంగా జనరల్ మార్కెట్ అయితే పన్నెండు వేలు అనుకోవాలండి. తర్వాత రకాలు తేజ మార్కెట్, స్టడీ మార్కెట్ అయినా డీలక్స్ క్వాలిటీలు అడుగుతున్నారు, మార్కెట్లో లేవు. కానీ సేల్స్ పరంగా పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అంటే బెస్ట్లు ఎక్కువ. డీలక్స్ ఉంటే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు దాకా, పదహారు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు క్వాలిటీని బట్టి. క్వాలిటీ ఉన్న మిర్చి అడిగితే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు, కానీ పదహారు కాడి నుంచి జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. అవి కూడా పన్నెండు నుంచి పద్నాలుగు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్. సూపర్ డీలక్స్లు అయితే పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదహారు వేల ఒక వంద రెండు వందలు. తర్వాత three thirty four super ten అండి. ఇవి తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలలో కూడా మిరగాయలు ఉన్నాయండి ఈరోజు మార్కెట్లో. అంటే కొంచెం రంగు తిరగని, రంగు తిరిగిని, క్వాలిటీ తగ్గిన, రంగు తగ్గిని ఇవన్నీ ఎనిమిది వేలు తొమ్మిది వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే three thirty four super ten, highest market పద్నాలుగు వేలు డీలక్స్, థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ. బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలో ఎనిమిది వేలు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలయ్యి హైయెస్ట్ రేట్ చేసుకుంటే పదమూడు వేలు అండి. ఏదన్నా ఏమంటే క్వాలిటీ పరంగా బంగారం ఎట్టా కనపడతలేదండి మార్కెట్లో, పెద్దగా కనపడతలేదు. బుల్లెట్ మాత్రం కొంచెం మీడియం బెస్ట్లు బెస్ట్లు కనపడుతున్నాయి. పదమూడు వేలు పదమూడు వేలు దాకా. డీలక్స్ అయితే సూపర్ అయితే పదమూడు వేల ఎనిమిది వందలు ఎక్కువ, పదమూడు వేలు మార్కెటే అనుకోవాలి ఏసీ మిర్చి రకాలు బుల్లెట్. తర్వాత రకాలు రోమీ టూ సిక్స్ అండి. మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం, పదకొండు వేలు కా పదివేలు కానించి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పద్నాలుగు బెస్ట్ ప్లస్లు. సూపర్ ఫ్యాంటా కలర్ బాగుందండి క్వాలిటీ పరంగా అనుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు అండి రోమీ టూ సిక్స్. షార్కు అటు మీడియం క్వాలిటీలో పదివేలు కానించి పదకొండు మీడియాలు, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు డీలక్స్లు అండి రోమీ టూ సిక్స్. ఇప్పుడు నేను చెప్పే కొన్ని రకాల రైస్ సోదరులు గమనించండి. నాందార్ సీడ్ రకాలకు సంబంధించి, సీడ్ రకాల క్రాసింగ్ సీడ్ రకాలకు సంబంధించి ఈ రకాలన్నీ కూడా two seven five, two seven six, two seven nine, Krishna six zero four, classic, Sangam, Kubera two seventy three ఈ రకాలు. ఇప్పుడు నేను చెప్పిన మిర్చి రకాలన్నీ కూడా లో మీడియం సేల్స్ లేదండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం బిఎఫ్ రకాలు సేల్స్ మార్కెట్లో పెద్ద లేదు. ఈ సంవత్సరం కాయలు సైజు తక్కువైన రంగు ఉంటే అవి కూడా ఎనిమిది వేలు కానించి మొదలై హయ్యెస్ట్ రేటు పదకొండు ఏదైనా ఏదైనా టూ సెవెంటీ త్రీ క్వాలిటీ పరంగా బాగుంటే పదకొండు వేలు పైన వంద రెండు వందలు పెద్ద తేడా లేదు మార్కెట్లో. హడావుడి సేల్స్ లేదు, బాగా బిఎఫ్ రకాలు సేల్స్ లేదు, హడావుడిగా సేల్స్ లేదు. మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో పెద్దగా సేల్స్ తక్కువ ఉంది. ఇంకా ఆర్మూర్ వచ్చేసి ఆర్మూర్ క్వాలిటీ ఉంటే క్వాలిటీ తగ్గ ధర మార్కెట్లో సేల్స్ పరంగా బాగుంది, కానీ హడావుడిగా సేల్స్ అయితే లేదు. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు కాబట్టి. మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానించి పది మీడియం, పది నుంచి పదకొండు పద పది నుంచి పదకొండు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేలు బెస్ట్లు, పన్నెండు డీలక్స్లు అండి. సూపర్ డీలక్స్ అంటే క్వాలిటీ పరంగా డీలక్స్ బాగా కొంచెం పెచ్చుంటే బాగా పన్నెండు వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందలు ఇట్లా. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఎట్లుంది. సరుకులు అయితే ఏసీ సరుకులు బాగా స్టాకులు పెట్టారు, కొద్ది గొప్ప సరుకులు పెట్టారు. ఏ కొత్త సరుకులు కూడా కర్నూలు వైపు, ప్రకాశం వైపు కొంచెం సరుకులు ఇవాళ మూమెంట్ నాకు కనిపించింది ఆరేడు వేలు దాకా ఉండొచ్చని సుమారుగా మాత్రమే. ఎందుకంటే అటు ఏసీ సరుకులు కొత్త సరుకులు కలిపి వస్తుంటాయి కాబట్టి విడిగా గేట్లో ఎంటర్ అవ్వడం కష్టం. అయితే నాకైతే అట్లా అనిపించింది కొద్దిగా తిరిగినప్పుడు నేను కొత్త సరుకులు అక్కడక్కడ అట్లా కనిపించింది. అయితే ఇట్లా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు ఏసీ తాలు అయితే ఏడు వేలు కానించి తొమ్మిది తొమ్మిది వేలు అండి. కొత్త తాలు అయితే ఏడు వేలు కానించి పదివేలు. పదివేలు తాలు అనేది రంగులు ఉన్న తాళండి. మిగతా సీడ్ తాళన్నీ కూడా అటు నాలుగు వేలు కానించి ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు బాగా ఏది డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు మంచి రంగులు ఉంటే. మిగతా ఏసీ తాళైతే నాలుగు వేలు కానించి ఆరు వేలు, అరవై ఐదు వందలు. ఇవ్వండి. కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.